వార్తలకు పునఃస్వాగతం. దేశంలోనే అతి పొడవైన తీగల వంతెనను ప్రధాని నరేంద్ర మోదీ గుజరాత్లోని ద్వారకలో ప్రారంభించారు. 2.3 కిలోమీటర్ల పొడవున్న దీనికి సుదర్శన్ సేతు అని పేరు పెట్టారు. ఇది ఓఖా ప్రాంతాన్ని బెట్ ద్వారకాతో అనుసంధానిస్తుంది. ద్వారకాధీశ ఆలయ సందర్శనకు వచ్చే యాత్రికులకు ఇది చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మొత్తం 979 కోట్ల రూపాయల వ్యయంతో దీన్ని నిర్మించారు. 2017 అక్టోబర్లో మోదీ ఈ వంతెన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. మొత్తం 27.20 మీటర్ల వెడల్పుతో నాలుగు వరుసలతో నిర్మించిన ఈ బ్రిడ్జిపై 2.5 మీటర్ల వెడల్పైన ఫుట్పాత్ కూడా ఉంది. దీనిపై రెండు వైపులా భగవద్గీత శ్లోకాలు, శ్రీకృష్ణుడి చిత్రాలు ఉంచారు. ఈ వంతెనపై పలుచోట్ల సోలార్ ప్యానళ్లు ఏర్పాటు చేసి 1 మెగావాట్ విద్యుత్ ఉత్పత్తి చేయనున్నారు. ద్వారకా పట్టణానికి ఓఖా పోర్టు దాదాపు 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడి బెట్ ద్వారకా ద్వీపంలో ఉన్న ద్వారకాధీశ్ ఆలయంలో ప్రధాని పూజలు చేశారు. కాగా ఈ మధ్యాహ్నం గుజరాత్, రాజ్కోట్, ఆంధ్రప్రదేశ్, మంగళగిరి, పంజాబ్, ఉత్తరప్రదేశ్లో నూతనంగా నిర్మించిన ఎయిమ్స్లను ప్రధాని ప్రారంభించనున్నారు. వీటి నిర్మాణానికి కేంద్రం 6,300 కోట్ల రూపాయల నిధులు వెచ్చించింది.